సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామంలో ఉదయకాలపు వర్తమానాల కోరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను మంచిది దినం మీతో పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఒక భారభరితమైన వాక్యాన్ని మీతో పంచుకోమని నన్ను ప్రేరేపిస్తూ ఉన్నారు లోకంలో అనేక మంది మనుషులు రకరకాలైన భయాలతో పిరికితనంతో అల్లాడిపోతూ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు కొంతమంది అనవసరమైన వాటికి కూడా భయపడాల్సిన అవసరత లేకుండా ప్రతి చిన్నదానికి భయపడేటువంటి పిరికితనం కలిగిన వాళ్ళు ఉన్నారు కొంతమందికి నల్లిని చూస్తే భయం బల్లిని చూస్తే భయం పిల్లిని చూస్తే భయం ఇక బొద్దింకం చూస్తే ఉండే భయం ఎడిదిరిగి ఉంటుంది చూడండి కొంతమందికి ఇంజక్షన్ అంటే భయం ట్యాబ్లెట్ అంటే భయం హాస్పిటల్ అంటే భయం చూడండి ఒక ఆయన ఇంజక్షన్ అంటే ఎట్లా భయపడుతున్నాడు ఇంజక్షన్ వేయక మునిపే భూమి దద్దరిలేటట్లుగా కేకలేస్తున్నాడు భయం ఈ మధ్య ఒక విచిత్రమైన భయాన్ని నేను ఒక వ్యక్తి దగ్గర చూశాను ఎట్లా కూడా భయపడతారా అరే వీటి కూడా ప్రజలు భయపడతారా నాకు అర్థం కాల ఏంటి ఆ భయం అంటే నేను ఒక చోట స్థలం కాదు చెప్పను కానీ మేబీ ఆ తమ్ముడు చూస్తా బాధపడతాడు పేరు చెప్తే స్థలం చెప్తే సో నేను ఒక చోట మీటింగ్కి వెళ్ళాను ఆ మీటింగ్కి వెళ్ళిన చోట ఒక తమ్ముడు నన్ను ఆహ్వానించిన కుటుంబం దగ్గరికి ప్రార్థన చేయటానికి తీసుకెళ్ళటానికి వచ్చాడు సరే అప్పుడే నేను గదిలో నుంచి బయటకు వచ్చాను ఇక మేము అక్కడ మీటింగ్కి వెళ్తాం ఆ ఇంటికి బయలుదేరి వెళ్తాం బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ హోటల్ దగ్గర లిఫ్ట్ ఆ లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్దామని చెప్పి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి రా బ్రదరు రా బాబు వెళ్దాము అని లిఫ్ట్లోకి పిలిచాను నేను రాన్ గారు నేను రాన్ గారు నేను నడుచుకుంటా వస్తాను లిఫ్ట్ ఉందయ్యా నాలుగు అంతస్తులు దిగాలి ఇక్కడ నాలుగు ఫ్లోర్లు దిగాలి రా అంటే ఆ కాదు కాదు అయ్యగారు మీరు పదండి అయ్యారు నేను తర్వాత వస్తాను నేను కింద నేను మెట్ల మీదగా నడుచుకుంటూ వస్తాను అన్నాడు ఇదేంట్రా బాబు మెట్లు మీద నడుచుకుంటా వస్తాను అన్నాడు లిఫ్ట్లో అంత ఖాళీగా ఉంది కదా అనుకొని కిందకి కిందకెళ్ళాను సరిగ్గా నేను కిందకెళ్ళేసరికి లిఫ్ట్ దగ్గరకు వచ్చి నేను లోబడ్డాడు ఏంటయ్యా నువ్వు లో రాలేదు ఖాళీగానే ఉంది కదా ఇద్దరమే ఉన్నాం కదా అంటే అంటాడు అయ్యగారు నాకు లిఫ్ట్ అంటే భయం అయ్యారు అన్నాడు లిఫ్ట్ అంటే భయం ఏంటి అయ్యా అన్నాను లిఫ్ట్ లోకి వెళ్ళిన తర్వాత డోర్లు మూసేసుకుంటాయి కదా అయ్యగారు ఆ మూసుకోవటం చూసి లిఫ్ట్ చూస్తే నాకు మునుకొస్తుంది అయ్యారండి మరి లిఫ్ట్ లోకి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ డోర్లు మూసుకోకపోతే ఎట్లా అయ్యా అన్నాను హా అట్లా కాదు అయ్యగారు నాకు లిఫ్ట్ అంటే భయం గారు ఎందుకు భయం అన్నారు ఏదేదో చెప్తున్నాడు కొన్నిసార్లు కరెంటు పోతే లిఫ్ట్ మధ్యలో ఆగింది కదా గారు ఆగితే ఊపిరాడకేమైనా అయిపోతాయో కదా గారు ఇక ఆయన చెప్తున్న మాటలు వింటా ఉంటే నాకు అనిపించింది అరే మనుషులు దీనికి కూడా భయపడతారా అనిపించింది సరే నేను నన్ను ఇన్వైట్ చేసిన ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాను అక్కడ కూడా లిఫ్ట్ ఉంది అక్కడ అంటాడు అయ్యారు నేను మెట్ల మీద నుంచి వస్తాను భయం అనేది ఒక దురాత్మ అనవసరమైన భయాలు పుట్టించేది ఒక దురాత్మ క్రైస్తవుడు అనేవాడు దురాత్మ పుట్టించే వాటికి భయపడకుండా ఉండటమే కాదు ఆ భయాన్ని పుట్టించే శాతానికే క్రైస్తవుడు భయాన్ని పుట్టించేటువంటి వాడిగా ఉంది అనవసరమైన భయాలు పుట్టించేది ఎవరో తెలుసా అనవసరమైన భయాలు పుట్టించేది ఎవరో తెలుసా శాతాన్ని అమ్మో శరీరంలో ఆరోగ్యం బాగాలేదు ఏవైపోద్దో భయం పుట్టించేది సాతన్ గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చింది అనుకోండి అమ్మో గుండెలు నొప్పాము అనవసరమైన భయాన్ని జాగ్రత్త తీసుకోవటం వేరు అలా అనవసరమైన భయాన్ని పుట్టించేది సాతన్ ఎక్కడో నడువుల నొప్పి వచ్చింది అనుకోండి అమ్మో నడువుల నొప్పి వచ్చింది కిడ్నీలు పాడైపోయినాయము డాక్టర్ గారికి తెలిసి చెకప్ చేసినా కూడా కిడ్నీలు బాగున్నాయి అని చెప్పినా పాడైనయమో అనవసరమైనటువంటి భయం క్రైస్తవ జనమ మీతో నేను పంచుకునే మాట అనవసరమైన భయాలు పుట్టించేది శత్రువైన సాతాన్ని వాడు పుట్టించే వాటికి నువ్వు భయపడకపోవటం మాత్రమే కాదు అసలు భయాన్ని పుట్టించే శాతానికే నువ్వు భయాన్ని పుట్టించేవాడిగా ఉండాలి కొంతమందికి అంటే సాతాను గాడి ఆ సంచారం అంటే ఎంత భయపడతారో అంత భయపడతారు ఈ భయపడేవాడికి పిరికోడికి చీకట్లో నల్లంది ఏదైనా దెయ్యమే విన్నారా చీకట్లో చీకటి అంటేనే నల్లగా ఉంటుంది ఆ చీకట్లో ఏదైనా నల్లగా ఒక ఆకారం కనపడింది అనుకోండి ఏమంటాడో తెలుసా అమ్మో అదుగు దయ్యం అంటాడు విన్నారా దయ్యానికి నువ్వు భయపడటం కాదు సాతానికి నువ్వు భయపడటం కాదు వాడికి నువ్వు భయాన్ని పుట్టించేవాడిగా ఉండాలి బైబిల్లో ఒక అద్భుతమైన సన్నివేశం ఈ వాక్యం వింటుండగా ఏసునామోలో మీ గుండెల్లో ఉన్న భయాన్ని నా దేవుడు పారద్రోలును గాక పరాక్రమవంతులుగా ధైర్యవంతులుగా దేవుడు నిలుపును గాక భయాన్ని పుట్టించే శాతానికే భయాన్ని గాక బైబిల్లో దేశాన్ని పరిపాలన చేస్తున్న మహా గొప్ప రాజు ఉన్నాడు ఆ రాజు దగ్గర ఆయుధాలు మోసే సాధారణమైన ఒక సైనికుడు ఉన్నాడు ఈ చిత్రం ఏంటంటే రాజును చూసి రాజ్యంలో ప్రజలందరూ భయపడుతున్నారు విచిత్రం ఆ రాజు తన దగ్గర సైనికుడిగా తన ఆయుధాలు మోసే ఒక సాధారణమైన వ్యక్తిని చూసి రాజు భయపడుతున్నాడు రాజును చూసి ప్రజలంతా భయపడతా ఉంటే ఆ రాజు ఈ సాధారణమైన ఈ వ్యక్తిని చూసి భయపడుతున్నాడు ఎవరా రాజు ఎవరా సైనికుడు అంటారా ఆ రాజే రాజైన సౌలు అసాధారణమైన వ్యక్తే గొర్రెల కాపరి దావీదు సైన్యములు ఆయుధాలు మోయివాడిగా పనిచేసే సాధారణమైనటువంటి దావి ఎందుకు భయపడ్డాడు నా ప్రార్థన నిన్ను చూసి నీ ఇంటిని చూసి నీ పిల్లలను చూసి సాతాను గడగడలాడును గాక ఎందుకు దావీదును చూసి సౌలు భయపడ్డాడు మూడు అద్భుతమైన సన్నివేశాలు మీతో పంచుకుంటాను ఒకసారి మీ బైబిల్ తెరిచి చూడండి సమయలు మొదటి గ్రంథం ఎస్ పద్దెనిమిదో అధ్యాయం పన్నెండో వచ్చనం నేను చదువుతాను నాతో కలిసి అందరూ చెప్పండి తనను విడిచి దావీదునకు తోడయుం చూచి దావీదునకు భయపడిను వినరా మరియు మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా అతనికి తోడుగా ఉండిను వినారా ఈ మాటలు యహోవా తనను విడిచి దావీదునకు తోడయి చూచి సౌలు దావీదునకు భయపడిను వాక్యం వింటున్న బిడ్లరా ఈ స్థలంలో ఎవరో తెలుసా శత్రువుని సాతానుకు అలంకారంగా గుర్తు సవులు సాతాను కాదు అలంకారంగా సవులు సైతాను గుర్తు ఎట్లా అప్పటికే సౌలు మీదకి దురాత్మ దిగొచ్చింది దురాత్మ సౌలు మీదకి ఆల్రెడీ దిగు వచ్చాడు వింటున్నారు ఈ మాట రాజ్యాన్ని పరిపాలన చేసే రాజు తన సైన్యంలో పనిచేసే ఒక సాధారణమైన దావీదును చూసి భయపడుతున్నాడు దావీది ఎత్తును చూసా నో దావీదు పర్సనాలిటీని చూసా కాదు దావీది యొక్క ఉద్యోగాన్ని చూసా లేదు దావిది యొక్క దేహదారుడ్యాన్ని చూశా లేదే మరి ఎందుకు భయపడుతున్నాడు దానికి కలిగిన కారణం దావీదునకు యహోవా తోడయుండుట చూచి ఈ వాక్యం ఇంటి నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను దావీదునకు ఏ దేవుడు తోడయ్యున్నాడో ఉన్నాడో అదే దేవుడు నామం పేరిట నీకు తోడుగా ఉండును గాక నీ పిల్లలకు తోడుగా ఉండునుగాక నీ కుటుంబీకులందరికీ దావీదు దేవుడు మనకు తోడై ఉండును గాకేన్ చూడండి యహోవా అతనికి తోడుగా ఉండుట చూచి విన్నారా యహోవా అతనికి తోడుగా ఉండుట చూచి నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు సాతాను నిన్ను చూసి గడగడలాడటం ప్రారంభిస్తాడు మా చిన్నతనంలో ఒక ఆయన ఉండేవాడు ఆయన పేరు నేను చెప్పలేను కానీ చిన్నపిల్లల్ని ఏడిపించటంలో స్పెషలిస్ట్ కొంతమంది పెద్దవాళ్ళకి ఈ దరిద్ర బుద్ధి ఉంటుంది పిల్లల్ని గెచ్చటం పిల్లల్ని గెల్లటం పిల్లలను కొట్టటం ఏదైనా అవకాశం దొరికితే పిల్లలను చోటున చితక బాధటం ఈ దరిద్ర బుద్ధి కొంతమంది ఈ దరిద్ర బుద్ధి కొంతమంది పెద్దోళ్ళకు ఉంటుంది మా ఊరిలో ఒక ఆయన ఉన్నాడు చిన్నపిల్లలు కనపడ్డారా తొడపాసిం పెట్టడం భయంకరంగా ప్రవర్తించేవాడు ఆయనంటే ఊర్లో ఉన్న చిన్నపిల్లలందరికీ టెర్రర్ టెర్రర్ నన్నుగూడు బాగా కొట్టేవాడు బాగా ఏడ్పించేవాడు ఆయన అంత దూరం నుండి ప్ర అన్నాడా పిల్లలు గడగడగడలాడుతూ ఉంటారు పిల్లలు గడగడలాడుతూ ఉంటారు ఒకరోజు మా నాన్నగారితో పాటు నేను అట్లా నడుచుకుంటా వెళ్తున్నాను మా నాన్నగారు అంత దూరాన్ని ఉన్నారు పిల్లలు ఏడ్పించే కూడా అక్కడ ఉన్నాడు మా నాన్నగారిని చూడాల ఆయన నా వైపు చూసి రై ఎట్లా అన్నాడు రై ఎట్లా అన్నాడు నేను ఆయన చూసి ఏమన్నా తెలుసా పావయ్యా అన్న పావయ్య అన్న ఆయనకు అర్థం కాల రే నేనంటే భయం లేదా అన్నాడు అస్సలు భయమే లేదా అన్న ఎందుకులో నేనంటే భయం లేదు అన్నాడు ఇట్ట అన్న ఏమన్నా ఏమందరు అక్కడ ఆయన ఇడు చూశాడు చూస్తే పక్కన మా నాన్న లోపడ్డాడు విచిత్రం తెలుసా అప్పుడు దాకా గుడ్లు ఉరి చూసినోడు పళ్ళు పటపటమని కొరికినోడు నా పక్కనే మా నాన్న ఉండటం చూసి సైలెంట్ అయి నవ్వు ముఖం పెట్టాడు ఇప్పుడు భయపడుతున్నాడు కారణం ఏంటి నాన్న పక్కన ఉన్నాడు అదే బిడ్డ నీ తండ్రి నీవు ఆరాధించే నీ ఆరాధ్య దైవం ఆయన నీ ప్రక్కన నిలవబడితే సాతాను ఏసునామలో గడగడలాడును గాక అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను దావీదు నాకు యహోవా తూడ ఉండటానికి కారణం ఏంటి దావీదు వెళ్ళిన చోటల్లా సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ వచ్చేవాడట బా ఎంత విలువైన మాట చూడండి ఏసఐ కూడా యోహాను సువార్తలో మాట్లాడుతూ అంటాడు నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు నేను ఎల్లప్పుడు ఇష్టమైన కార్యములు చేయువాడును గనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు ప్రతి మనిషి దేవుడు నాకు తోడుగా ఉండాలి ఎస్ దేవుడు నాకు తోడుగా ఉండాలి దేవుడు నాకు తోడుగా ఉండాలి అని ప్రతి మనిషి కోరుకుంటారు మంచిది తోడుగా ఉండాలి అయితే దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు సుబుద్ధి కలిగి ప్రవర్తించేవారు నీ బుద్ధి సరైనది కాకుండా బుద్ధి సరి చేసుకోకుండా దేవునికిమైన కార్యక్రమాలు చేస్తూ దేవా నాకు తోడుగా ఉండయ్యా అని అంటే ఎట్లా తోడుగా ఉంటాడు కొంతమంది విపరీతమైన భక్తి కలిగిన వాళ్ళు ఉంటారు కొంతమంది చెప్తారు అయ్యగారు మేము ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేసుకుంటాం అయ్యగారు ప్రార్థన చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళాం అయ్యగారు విచిత్రం చూడండి దేవుని తోడు పొందుకున్న తర్వాతే మేము వెళ్తాం అయ్యారు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేసుకొని వెళ్తాం అయ్యగారు ఒక ఆయన చెప్తా చెప్తా అయ్యగారు సినిమాకి వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేసుకునే వెళ్తాం అయ్యగారు దేవా సినిమాకి వెళ్తున్నాం మాకు తోడుగారు ఆయన ఆయన టికెట్లు హౌస్ఫుల్ అయినాయిటా మాకు టికెట్ దొరికేటట్టుగా సహాయం చేయి ప్రభా సినిమాకి వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటావు అయ్యారు మాకు తోడుగారు రమ్మని వాళ్ళకి తోడుగా వస్తాడా తాగుబోతులకు దేవుడు తోడుగా ఉంటాడా అక్రమ సంబంధాల్లో బ్రతికే వాళ్ళకు దేవుడు తోడుగా ఉంటాడా లంచాలు తీసుకునే వాళ్ళకి వడ్డీ వ్యాపారస్తులకు దేవుడు తోడుగా ఉంటాడా ఈ వాక్యం ఇంటుండగా దేవునికి ప్రతి కార్యాన్ని విడిచిపెట్టు ఆయనకి ఇష్టమైన కార్యాలు నీవెల్లప్పుడూ చేస్తే నా దేవుడు నీకు తోడుగా ఉండుగా ఆయన ఒక్కడు నీకు తోడుగా ఉంటే ప్రపంచాన్ని భయపెడుతున్న సాతాను నిన్ను చూసి భయపడటం ప్రారంభిస్తాను రైట్ రెండో మాట బైబిల్లో దావీదులు కూర్చి రాయబడిన చక్కటి మాట ఏంటంటే ఆ తర్వాత ఎస్ పదిహేనో వచ్చిన దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి ఎక్కువగా అతనికి భయపడింది విన్నారా మిగుల సుబుద్ధి గలవాడే ప్రవర్తించుట చూచి దావీదు మరి ఎక్కువగా భయపడింది పైవచనములు ఏమైనా రాసింది సుబుద్ధి కలిగి తర్వాత వచనంలో ఏమని రాస్తుంది మిగుల సుబుద్ధి అంటే అతనిలో ఆ సుబుద్ధి ఆ సుబుద్ధి సంబంధమైన గుణగణాలు ఏమవుతూ ఉన్నాయి వృద్ధి పొందుతూ ఉన్నాయి వాక్యం ఇంటున్న బిడ్లరా ఆత్మలో వర్ధిల్లేవాడు ఎక్కడున్నా వాడిని చూసి సాతాను గడు గడగడలాడతాడు ఆత్మలో వృద్ధి పొందేవాడు ఎక్కడున్నా వాడిని చూసి సాతాను కలవరపడటం ప్రారంభిస్తాడు నీ భక్తి జీవితం నా భక్తి జీవితం ఎలా ఉండాలో తెలుసా మొదట్లో ఉన్న ప్రార్థన కంటే ఆ తర్వాత మన ప్రార్థన అధికం కావాలి మొదట్లో ఉన్న పరిశుద్ధత కంటే మన పరిశుద్ధత అధికం కావాలి మొదట్లో మనకున్న దేనత్వం కంటే సంవత్సరాలు గలిచే కొలది ఆ దేనత్వం అధికం కావాలి మొదట్లో ఉన్న సుబుద్ధి కంటే నీ సుబుద్ధి మరీ అధికం కావాలి మరి సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తుండగా చవులు దావిదును చూసి మరెక్కువగా భయపడ్డాడట అద్భుతం చూడండి నువ్వు ఆత్మలు ఎదుగుతూ ఉండు ఆత్మలు మరెక్కువగా బలపడుతుండు మరెక్కువగా శాతాన్ని నేను చూసి గడగడలాడటం ప్రారంభిస్తాడు అయితే కాస్త బాధాకరమైన సంగతి ఏంటో చెప్పమంటారా ఎక్కువ మంది క్రైస్తవ జీవితాల్లో మొదటి దినాల్లో ఉన్న ప్రార్థన మొదటి దినాల్లో ఉన్న భక్తి మొదటి దినాల్లో ఉన్న విశ్వాసం మొదటి దినాల్లో ఉన్న పరిశుద్ధత విశ్వాస జీవితం గడిచే కొలది రాను రాను వాటిని కోల్పోతున్నాడు చిన్నప్పుడు ఒక మాట ఒక సామెత వినేవాడిని రాజుగారి గుర్రం రాను రాను చెప్పండి రాజుగారి గుర్రం రాను రాను గాడిదైపోయిందంట ఒకప్పుడు ఏదైతే గుర్రం గుర్రం ఏమైందట గాడిదైందట వాక్యం వింటున్న దేవుని బిడ్డ ఒకప్పుడు గుర్రంలాగా బ్రతికిన నీ బ్రతుకు ఈరోజు గాడిద బ్రతుకు అయిపోయిందేమో ఏడుస్తూ అయ్యా ఆ రోజుల్లో ఉన్న ప్రార్థన నాకు లేదయ్యా ఆ రోజుల్లో ఉన్న పరిశుద్ధత నాకు లేదయ్యా అని ఒకవేళ ఏడుస్తూ ఉంటే ఏ సునామం పేరిట ఏ పరిశుద్ధతను కోల్పోయావో ఏ సునామం పేరిట రెట్టింపు పరిశుద్ధత భక్తి విశ్వాసం ఈరోజు దేవుడిని మీద కుమరించును గాక మరోసారి చెప్దాం బిడ్లరా దావీదును చూసి సౌలు మరెక్కువగా భయపడ్డాడు ఎందుకు నిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట చూచి ఆత్మలో ఎదుగు ఎలా ముప్పదొంతులుగా ఎలా అరవదొంతులుగా ఎలా నూరంతులుగా ఆత్మలను వద్దులుతూ ఉంటే శత్రువు నిన్ను చూసి గడగడలాడునుగాక బిడ్డ సైతన్ గారిని చూసి నువ్వు భయపడటం కాదయ్యా చెల్లి వాడిని చూసి నువ్వు భయపడటం కాదు వాడేని ఇంటిని చూసి గడగడలాడాలి ఎప్పుడు యహోవా మనకు తోడై ఉన్నప్పుడు ఎప్పుడు మిగులు సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నప్పుడు ఆఖరి మాట అద్భుతమైన మాట ఎస్ సమయులు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినా యహోవా దావీదునకు తోడుగా నుండుటయు తన కుమార్తె అయిన మేకాలు అతనిని ప్రేమించుటయు సవులు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడిను బా విన్నారా మేకాలు దావీదును ప్రేమించుట చూచి సవులు మరెక్కువగా భయపడ్డాడు దావీది యొక్క భార్య పేరు మేకాలు వినారా దావిధికి తన భార్యకు మధ్యలో ఉన్న ప్రేమ అంటే ఆ భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమను చూసి సాతాను భయపట్టడం ప్రారంభించాడు ఎట్లా భయపడ్డాడట మరెక్కువగా భయపడ్డాడు వాక్యం వింటున్న దేవుని పెట్టారా ఏ కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉంటుందో ఆ కుటుంబం అంటే సైతన్ గడికి భయం ఏ కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో ప్రేమాలు ఉంటాయో కారప మెతుకులు తిన్నా కట్టుకోవటానికి సరైన బట్ట లేకపోయినా మాసికలు వేసుకున్న బట్టలు వేసుకున్నా ఇంట్లో పండుకోవటానికి బెడ్ పరుపు ఇవన్నీ లేకపోయినా చిరిగిపోయిన చిరిచాప మీద పండుకొని నేల మీద పండుకున్న ఆ ఇంట్లో ప్రేమ ఉంటే ప్రేమ కలిగిన భార్యాభర్తలను చూసి సాతాను గడగడలాడతాడు ఈరోజు వాక్యం వింటున్న దైవ జన్మ ఒక చిన్న మాట మిమ్మల్ని అడుగుతాను చెల్లి నిన్నే నా వైపు చూడు నీ భర్త నీవు ప్రేమగా బ్రతుకుతున్నారా తముడు భార్యతో ప్రేమగా ఉంటున్నావా నీ భార్యాభర్తల మధ్యలో దేవుని కృపతో మీ భార్యాభర్తల మధ్యలో చక్కటి ప్రేమానురాగాలు ఉన్నాయా ఒకవేళ మీరు వివాద పడితే సాతాను మిమ్మల్ని భయపెడతాడు జాగ్రత్త మీ ఇంట్లో అసమాధానం ఉంటే సాతాను మీ ఇంట్లో చెలరేగుతాడు జాగ్రత్త సాతాను దావీదు కుటుంబాన్ని చూసి భయపడటానికి కారణం ఏంటంటే మేకాలు దావీదును ప్రేమించుట చూచి విన్నారా నీ ఇంట్లో ప్రేమను చూస్తే సైతాను భయపడతాడు ఈరోజు కుటుంబాల్లో చూడండి ఎక్కువ శాతం ఏ కుటుంబాల్లో చూసినా భార్య అంటే భర్తకు పడక విన్నారా భర్త అంటే భార్యకు పడక ఏ ఇంట్లో చూసినా గొడవే ఏ ఇంట్లో చూసిన వివాదమే ఏ ఇంట్లో చూసిన అల్లరే క్రైస్తవ జనమ అల్లరెక్కడుంటుందో అపవాది ఉంటాడు వివాదాలు గొడవలు ఎక్కడుంటాయో చిత్రమైన సాతాను అక్కడ విలయ ఆడుతూ ఆ ఇంటి వారిని భయపెడతాడు నీ ఇంటిలో ప్రేమ ఉంటే ఆ కుటుంబాన్ని చూసి సాతాను గడగడలాడతాడు ఈ రోజున లోకంలో ఎక్కడైనా చూడండి ఎక్కువ శాతం అడిగే ప్రార్థన విషయం ఏంటో తెలుసా మా ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ ప్రేమ లేదయ్యా మా భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదయ్యా ఈ వాక్యం వింటున్న కొంతమంది స్త్రీలలో భర్తను విడిచిపెట్టి అత్తేదో అందని భర్తేదో అన్నాడని కుటుంబాన్ని విడిచిపెట్టి ఒకవేళ పుట్టింట్లో తల్లింట్లో ఉంటున్నావేమో చెల్లి భర్తకు దూరంగా ఉంటే సాతాను నిన్ను శోధిస్తాడు జాగ్రత్త తముడు భార్యకు దూరంగా ఉంటే సాతాను నిన్ను శోధిస్తాడు జాగ్రత్త ఈ రోజు వాక్యం ఉండగానే ఆ ఇంటికి వెళ్ళి నీ భార్యను తెచ్చేసుకో ఏ వాళ్ళు పంపిస్తే నేను తీసుకొచ్చుకుంటా అని నువ్వు ఏ ఆడపిల్లలు ఆళ్ళే తగ్గాలి అనవసరమైనటువంటి పంతాలకు పోతే కుటుంబాలు చిత్తికి పోతాయి సాతాను విలయ తాండవ అన్న సంగతి ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను ఈ రోజున కుటుంబాల పరిస్థితి ఎలా అయిపోయిందయ్యా చూస్తే ఎక్కడ చూసినా సమాధానం లేని కుటుంబాలు సాతాను విలయతాండవమాడుతున్న కుటుంబాలు అయ్యా ప్రేమ ప్రేమ అంటున్నారు అసలు కుటుంబంలో ప్రేమ అనేది ఎట్లా కలిగిద్ది ఏమండి భార్యకి ఆభరణాలు తెచ్చిస్తే ప్రేమ కలిగిద్దా నో భార్యకి పట్టుచీర తీసుకొచ్చిస్తే ఆనందం కలిగిద్దా భర్త కోసం భార్య అందంగా అలంకరించుకుని ముందు నిలవబడితే ప్రేమ కలిగిద్దా వాక్యం పిట్లరా ఆ ప్రేమలు క్షణకాలం కొనుక్కొచ్చి తెచ్చి ఇచ్చినప్పుడు కలుగుతుంది ప్రేమ తర్వాత మామూలే కుక్కతో ఒక వంకర అంటారు కదా తర్వాత మామూలే ప్రేమ వస్తువులను బట్టి రాదు అందాన్ని బట్టి రాదు అలంకారాన్ని బట్టి రాదు ప్రేమ నా దేవుడు పుట్టిస్తేనే ప్రేమ కలిగింది ఎందుకు నేను ప్రకటించే దేవుడు స్వరూపి అయిన దేవుడు అందుకని భక్తుడు అంటాడు కదా మొదటి యోహాను పత్రికలో ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది అంటే వాహ ఏమంటండి ఏలయనగా దేవుని ప్రేమ ఆ మధ్య హైదరాబాద్ లో రాత్రిపూట ప్రార్థన ముగించుకొని నేను జీడి వస్తున్నాను ట్యాంకు బండి మీదుగా హైదరాబాద్ లో ట్యాంకు బండి ఉంటుంది కదా ఆ ట్యాంకు బండి మీద ఇద్దరు భార్య భర్తను నిలబడి కొట్లాడుకుంటున్నారు ఎందుకురా మీరు ట్యాంకు బండికి అంటే నా భార్యకు నా పట్ల ప్రేమ పుట్టాలండి నా భర్తకు నా పట్ల ప్రేమ పుట్టాలని హుసేన్ సాగర్లో బుద్ధుని చూస్తే నాకు ప్రేమ పుట్టిందని చెప్పి అయ్యా నాకు అది నవ్వాలో ఆడవాళ్ళం అర్థం కాల అనేది ఒకరికొకరు ప్రేమ ప్రేమ పంచుకుందామని హుసేన్ సాగర్కి వచ్చి ఆ ప్రశాంతమైన వాతావరణం చూస్తే అక్కడ కొట్లాడుకుంటున్నారు నేను చెప్పే మాట నీ గుండెల్లో ప్రేమ స్థలాలు పుట్టించలేవు ఆహ్లాదకరమైన వాతావరణం పుట్టించలేదు ఒకవేళ అది పుట్టిస్తే ఒక క్షణం ఒక గంట ఒక అర్ధ గంట ఉంటుంది నా దేవుడు ప్రేమ పుట్టిస్తే ఆ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది ఏ ఇంట్లో ప్రేమ ఉంటుందో ఆ ఇంటిని చూసి సాతాను గడగడలాడతాడు క్రైస్తవ జన్మ నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను ఈ దినం నుండి సాతాన్ గడి క్రియలకు ఏమీ భయపడకుండా వాడికి భయాన్ని పుట్టించే దానిగా ఉందోగాక ఎవరిని చూసి సాతాను భయపడ్డాడు దావీదును చూసి దావీదు ఎత్తును చూసా నో మరి దేని చూసి నంబర్ వన్ యహోవా అతనికి తోడుగా ఉండుట చూచి నంబర్ టూ మిగులు సుబుద్ధి కలిగి ప్రవర్తించుట చూచి నంబర్ త్రీ అద్భుతమైనటువంటి మాట ఆ ఇంటిలో ప్రేమ ఉండుట చూచి ఈ మూడు దీవినకరమైన అనుభవాలు ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబానికి నా దేవుడు సమృద్ధిగా గాక ఒకవేళ మీ ఇంట్లో అసమాధానం భార్యాభర్తల మధ్యలో వివాదం ఏలుబడి చేస్తా ఉంటే ఏ సునామం పెరితే ఈ రోజే ఆ దురాత్మక్రియలు కుటుంబాన్ని విడిచిపెట్టి పారిపోవును గాక సమాధానంతో ప్రేమతో ఆప్యాయతతో దేవుడు మన కుటుంబాలను గాక ప్రార్థన చేస్తాను అందరూ ప్రార్థనలు ఏకీభవించండి కళ్ళు మూసుకోనండి ప్రార్థన సర్వశక్తి గల తండ్రి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా భయాన్ని పుట్టించే సాతానుకు మేం భయాన్ని పుట్టించేవారిగా మమ్మల్ని నిలవబెట్టండి దావీదు సౌలు గుండెల్లో ఎలా సింహస్వప్నం అయ్యాడో సాతాను గుండెల్లో మేము సింహస్వప్నమగున్నట్లుగా కృపచూపండి ఏ సునామం పేరిట ఇదిగో భయాలతో అల్లాడిపోతున్న కుటుంబాలకు విడుదలగా ఇచ్చేయమని ప్రార్థన చేస్తున్నాను ఈ దినం జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు స్తోత్రాలు వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు స్తోత్రాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయిపోతున్న బిడ్డల కొరకు స్తోత్రాలు నీట్ ఎగ్జామ్ రాయిపోతున్న బిడ్డలు కొరకు స్తోత్రాలు అవునయ్యా రకరకాల ప్రయత్నాలు ప్రారంభిస్తూ స్థలాలు కొనుక్కోవాలని గృహాలు కొనుక్కోవాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నం ఏ సునాములో ఎదనో సఫలికృతుమగును గాక సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నజరయుడైన ప్రార్థించి స్థుతించి పొందియున్నాము తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు అడి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక అమ్మ